భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో శుభ్మన్ గిల్ డబుల్ సెంచరీతో చెలరేగాడు. తొలి టెస్ట్లో శతకం బాదిన గిల్ రెండవ టెస్ట్లో ద్విశతకం సాధించాడు. దాంతో మ్యాచ్లో టీమిండియా తొలి ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇక మ్యాచ్ అనంతరం బ్రాడ్కాస్టింగ్ మీడియాతో మాట్లాడిన, అంటే డబుల్ సెంచరీ హీరో అంటే ఖచ్చితంగా మాట్లాడాలి కదా, శుభ్మన్ గిల్ ఏమన్నాడు, రోహిత్ చెప్పిన మాటలు ఏంటి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ప్రస్తుతం మేము మంచి పొజిషన్లో ఉన్నాం, చాలా హ్యాపీగా ఉంది. డబుల్ సెంచరీ చేయటం ఏ ఆటగాడికైనా ఒక అరుదైన అద్భుతమైన ఒక మెమరీ అని చెప్పొచ్చు. ఐపీఎల్ తర్వాత నేను టెస్ట్ క్రికెట్కు కావాల్సిన కొన్ని కీలకమైన అంశాలపై దృష్టి పెట్టాను. ప్రత్యేకంగా దాని గురించే చాలా కష్టపడ్డాను. దానికి ఈ సిరీస్లో ప్రతిఫలం దక్కుతుందని నేను భావిస్తున్నాను. బ్యాటింగ్ చేసే సమయంలో వీలైనంత ఎక్కువసేపు క్రీజ్లో నిలవాలని నాకు రోహిత్ భయ్య సలహా ఇచ్చాడు. ఆటను ఆస్వాదించాలి అని ఆయన చెప్పడం జరిగింది. దాంతోనే నేను డబుల్ సెంచరీ చేశాను. నిజానికి ఐపీఎల్ ఆడిన తర్వాత, అంటే దాదాపుగా సుదీర్ఘంగా రెండు నెలల పాటు ఐపీఎల్ ఆడిన తర్వాత ఏ ఆటగాడికైనా టెస్ట్ క్రికెట్ అనేది ఒక సవాల్ అని చెప్పుకోవాలి. టెస్ట్ క్రికెట్ అనేది చాలా ట్రెడిషనల్ గేమ్ ఆఫ్ ఫార్మాట్. అది అర్థం చేసుకోవటం, అక్కడ బంతుల్ని ఎదుర్కోవడం మామూలు విషయం కాదు. అయితే ఇక్కడ చాలా కూల్గా ఆడే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా మనకు మన చేతుల్లో గేమ్ అనేది కొంతసేపే ఉంటుంది. అప్పుడే మనం దాన్ని ఉపయోగించుకోవాలి. టీ ట్వంటీ అలా కాదు, ఆఖరి ఓవర్లో ఆఖరి బంతికి కూడా ఏదైనా జరగచ్చు. అయితే రోహిత్ భయ్య నాకు మొదటి మ్యాచ్ ఓడిపోయిన తర్వాత తను నాకు ఫోన్ చేయడం జరిగింది. అయితే తను ఒకటే మాట చెప్పాడు, ఎక్కువగా భారీ స్కోర్ చేస్తే ఖచ్చితంగా టెస్ట్ క్రికెట్లో విజయం మనదే. భారీ స్కోర్ చేయాలి అంటే ఖచ్చితంగా అక్కడ మొమెంటం ఫామ్ అవ్వాలి. ఎక్కువసేపు ఆటగాళ్ళు ఇక మైదానంలో నిలిచేందుకు ప్రయత్నించాలి. పిచ్చి పిచ్చి షాట్లు ఆడి అవుట్ అవ్వకూడదు అని ఆయన చెప్పుకొచ్చాడు. టెస్ట్ క్రికెట్లో నేను ఎంతో బాగా ఆడాను, కానీ కెప్టెన్గా ఎంతో సుదీర్ఘకాలం పాటు ఆడిన సీనియర్ల మాట ఎక్కువగా వేదంగా పనిచేస్తుంటుంది. అదే రోహిత్ భయ్యా చెప్పిన కొన్ని విషయాలు, అలాగే మా కోచ్, హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీర్ ఇచ్చిన శిక్షణ, ఇవన్నీ కూడా మమ్మల్ని ఎక్కువగా టెస్ట్ క్రికెట్ పైన ఫోకస్ పెట్టేలాగా చేశాయి. నేనే కాదు, ఇక ఈ సిరీస్లో ప్రతి ఒక్క ఆటగాడు చాలా అద్భుతంగా రాణిస్తాడు, ఇది కన్ఫర్మ్ అంటూ చెప్పుకొచ్చాడు శుభ్మన్ గిల్. సో రోహిత్ శర్మ టెస్ట్ ఫార్మేట్ నుంచి అవుట్ అయినప్పటికీ కూడా యువ ఆటగాళ్ళని ఎంతగా ప్రోత్సహిస్తున్నాడో మనకు అర్థం అవ్వాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.